కోవూరు సబ్ రిజిస్టర్ కార్యాలయం నందు గతంలో ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్గా పనిచేసిన ఉదయగిరి శ్రీనివాసులపై పలువురు బాధితులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఇలానే ఉదయగిరి శ్రీనివాసులపై పలు అభియోగాలు ఉన్నాయి. గతంలో ఇలానే ఉదయగిరి శ్రీనివాసులపై పలు అభియోగాలున్నాయి. విడవలూరుకు చెందిన వేనాటి తులసమ్మకు చెందిన సుమారు 1 ఎకరా 2 సెంట్ల పొలాన్ని ఆమె మనవడు ఆమెకు, ఆమె కుమారుడు కూతుర్లకు తెలియకుండా ఇన్ఛార్జ్ సబ్ రిజిస్టర్ ఉదయగిరి శ్రీనివాసులతో కలిసి పొలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. ఆమెకు పెన్షన్ రాకపోవడంతో మనవడు మభ్యపెట్టి వేలిముద్ర వేస్తే పెన్షన్ వస్తుందని చెప్పి ఉదయగిరి శ్రీనివాసుల వద్ద ఆమె మనవడు తన పేరు మీదకి పొలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు.
సార్ రూల్ ప్రకారం చెప్పారు, కానీ రూల్ ప్రకారం రిజిస్ట్రేషన్ చేసుకుంటే సార్ చెప్పింది నువ్వేమంటే వాడికా డబ్బులు తీసేసుకొని
లేకుండా తిరుగుతా ఉంది. అప్పుడు ఏం చేయాలి, మేమేం చేయాలి? ఆమె
మీరు రిజిస్ట్రేషన్ సార్ కాడ పంపంటున్నారు.
మొత్తం ఆయనే చేసింది. ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు నువ్వు? రిజిస్ట్రేషన్? పెద్ద ఆమె తెలియని విషయం. ఏం చెప్పింది? నన్ను మేము ఆడ తీసుకొస్తాం, మాకెట్ట వస్తాడు వాడు?
ఆమె తిట్టింది నిజమే, తిట్టినప్పుడు ఆమె కొడతారా?
ఆమె రిజిస్ట్రేషన్ ఆఫీస్ అని పెట్టలా, ఎంఆర్ఆర్ ఆఫీస్ అని సంతకం పెట్టింది ఆమె.
అడగరు. ఇప్పుడు మాకెందుకు చెప్పారు అయితే వీళ్ళు? ఇప్పుడు వీళ్ళు అబ్బాయిని తీసుకురమ్మని వీళ్ళు ఎవరు అడిగారు?
నేనే
ఇప్పుడు మా డాక్యుమెంట్ కావాలో నా దగ్గర ఉంది.
అడగదంట.
రిజిస్ట్రేషన్ ఆమెకి తెలియ, ఆమెకి విషయం ఉండు ఆమెకేం తెలియదు విషయం.
ఆమె రిజిస్ట్రేషన్ అని చెప్పలేదు సార్, తెలీదు.
ఆమెకేం తెలియకపోతే ఆమె తీసుకొచ్చేసి తేడా ఉంది కాగితాలు రా అని చెప్పి ఏలు ముద్ర ఇచ్చేసి రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేపిస్తారు కదా?
ఏలు ముద్ర ఎట్టేపిస్తా ఉన్నాడు
నా ఇంట్లో ఉంది 3 నెలల నుంచి.
రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారా?
నేను పడుతున్నా కానీ నా కై కావాలి, నేను
ఫ్యామిలీ సర్టిఫికేట్ తెచ్చిందా? వీళ్ళు ఎవరు లేకుండా ఎట్లా చేస్తారు వాడు? ఇప్పుడు ఆమెను మళ్ళీ ఈదిలో పడతాం గారు, ఆమె తిరిగి పెట్టాలా, ఆమెను బయటకు నెట్టి కొట్టిపాతి గారు పిల్లకాయలు ఎవరు లేకుండా ఎట్లా చేస్తావు?
అది చాలా మోసం చేశారు కావాలని వాళ్ళకంతా. మేము పక్కనే ఉన్నాము, మళ్ళీ అందరికి ఊళ్ళోనే ఉన్నాము.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేసుకో చేసుకో అంటున్నాడా?
సరిగ్గా
ఎంఆర్ఆవు అని చెప్పి సంతకం పెట్టుకున్నాడంట. ఎంఆర్ఆవు నేను సంతకం పెట్టు, నీ అడంగులు పోతాయి అని.
నేను అప్పటికి ఇంటికి పోయి ఆమె చూడకపోతుంది, ఆమెకి ఏదో మంచి చెడ్డ లేకపోయినా అని మేము అడుగుతుంటే సమాధానం లేదు.
ఎడ చేస్తావనే పెద్ద ఆయన ఏమి తెలియదు ఆమెకి, అమాయకురాలు.
లేదంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోవడమా. ఈ రెండు లేకపోతే ఎవరు కూడా దాన్ని రద్దుపరచలేదు, ఎవరు కూడా పవర్ లేదు, కలెక్టర్ కూడా లేదు. సరేనా? వస్తే ఇద్దరు ఒప్పుకొని ఇరు పార్టీలు వచ్చి రద్దు చేసుకోవాలి. చెప్పేది వింటామా మీరా?
ఇను ఇను ఇను
లేదంటే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి. లేదంటే అది కూడా కాకపోతే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చుకొని
ఎవరు కనపడకపోతే వాడు పడుచుకోవాలి. నేను పోయి కేసు పెట్టి ఆమె
4 రోజులు ఆమె కనపడలా. మేము ఇంటికి పోయి అడిగాము, ఎటుపోయింది రా సురేష్ అంటే ఏమో మా తెలియదు అన్నారు.
ఆస్తులు
లైట్ ఫ్యాన్ 2 రోజులు అంటే ఆడుతానే ఉంది.
చూడండి ఇప్పుడు ఆ దశ.
ఈ ఎకరా 30 సెంట్లు పొలం ఆమెకు ఉంది. మా పిల్లలందరూ తలారం ఇచ్చేసింది, ఎవరికి సంబంధం లేదు, ఆమె సొంతం అది. ఆమె తెలియకుండా ఆమె మోసం చేసి అదని ఇదని ఏదో సర్వే నెంబర్ తేడా ఇది పెన్షన్ అయ్యి అని ఆమె తీసుకుని కేలు ముద్ర వేసి దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నాం. మాకు ఎవరికి తెలియదు.
ఇటు చూడు, ఇటు చూడయా.
ఇప్పుడు ఎంఆర్ఓ కూడా డబ్బులు రావాలంటే ఎంఆర్ఓ ఆయనని చెప్పాడంట.
ముందుకురా, ముందుకురా.
వాళ్ళు ఎంఆర్ఓ ఆయనని చెప్పించారంటాడు పిల్లకాయలు ఈయన చేత. ఈయన డబ్బులు ఎంత లాసం తీసుకునేదో డాక్యుమెంట్ ఎంత నా కాడ ఉన్నాయి, ఒరిజినల్ ఉన్నాయి, పాస్బుక్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. పాస్బుక్లు అన్నీ నా దగ్గరే ఉన్నాయి. అన్నీ నా దగ్గర ఉంటేనే రిజిస్ట్రేషన్ ఏలు ముద్ర రేపు చేసి ఎట్లా చేస్తారో ఏందో అర్థం కాల నాకు. కాగితాలన్నీ కావులో నా దగ్గర ఉన్నాయి చూపి వాళ్ళు మబ్బు పెట్టేసి ఆమెకి ఏదైతే చెప్పి ఆమెకి ఏం తెలియదు. పెద్ద 85 ఏళ్ళు వయసు ఆమెకి. పెన్షన్ అని అదని ఇదని చేసుకుని ఏలు ముద్ర రేపు చేసుకొని పొలం వాళ్ళు లాగేసుకున్న 2-3 నెలలకి ఆయన బయటకు నెట్టిపోద్ది, ఆమెను అందరు కొట్టిపోద్ది గారంట ఆడవాళ్ళు మగవాళ్ళు కొట్టి ఆమెను ఇబ్బంది పెట్టేశారు.
సరే అన్న, ఈ విధంగా రిజిస్ట్రేషన్ అయిందని మీకెట్లా తెలిసింది?
మాకు మొన్న ఈ రైతు భరోసా ఈ పడతలా పడ్డాయి.
డబ్బులు పోయిలే, నేనే రైతు డబ్బులు పోయిలా, నీ పేరు లేదమ్మా, నీ పేరు మారిపోయి ఉంది, మనోడికి పోయి ఉంది, నీ పేరు లేదని చెప్పారు.
నీ రైతు భరోసా కోసం పోతే అని చెప్పినప్పుడు మాకు చెప్పింది.
అని డబ్బులు నాకు ఇలా వాళ్ళకి ఇచ్చారు.
అప్పుడు ఇక్కడ జరిగింది రానంటే ఎట్ట చేశారమ్మా, కావలి ఒక కోవూరు రిజిస్ట్రేషన్ ఎట్లా చేస్తారు, డాక్యుమెంట్ అంతా నా దగ్గర పాస్బుక్ నాకు ఉంటే ఎంఆర్ఓ చెప్పాడని చెప్పి వాళ్ళు ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేశారు.
ఎంఆర్ఆవు అని చెప్పి, ఎంఆర్ఆవు అని చెప్పాడు.
వాళ్ళు ఏమన్నారన్న ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు?
ముద్ద చేసుకున్నాం,
ఇప్పుడు అడిగితే మాకు సంబంధం లేదంటున్నాడు, ఏమైనా చేసుకోపోండి అంటున్నాడు.
మాకు సంబంధం లేదంట, ఏమైనా చేసుకో, ఏమైనా చేసుకోకుండా
ఏమైనా చేసుకోవడం మాకు సంబంధం లేదు, మీరు ఏమైనా చేసుకోపోండి అంటున్నాడు. ఇప్పుడు నేను రాంగనాడు ఏం అడిగారు, అబ్బాయిని తీసుకురమ్మన్నారు. మేమెవరూ లేకుండా రిజిస్ట్రేషన్ అబ్బాయికి ఇన్ఛార్జ్ చేయించుకున్నారు కదా, అప్పుడు అడగబడలే, అయ్యా మీ పెదనాయనడి మీ అత్తోళ్ళేరి ఎవరు లేకుండా వయసు అయిపోయినా నాకేం తెలియని ఆమెను తీసుకొచ్చి ఏలు ముద్ర వేపించుకొని నేనే ఎంఆర్ఓ అని చెప్పి ఆయన లోపల చెప్పి ఎడ చేపించుకుంటాడు రిజిస్ట్రేషన్, ఎడ చేపిస్తారు ఇల్లు వీళ్ళు అడగరా తల్లికి ఎంతమంది పెట్టలు.
మీరేమవుతారా ఆమెకే పెద్ద?
ఆయన కొడుకు పెద్ద కొడుకు నేను, నా తమ్ముడు చచ్చిపోయాడు, వాడు కొడుకు వాడు భార్య, మళ్ళీ వాళ్ళిద్దరు కొట్టి వాళ్ళ కోళ్ళ కొట్టి ఈమె ఈదిలోకి నెట్టేసి చంపిపోయారంట మొన్న నైటు.
పెద్ద కొడుకు వాళ్ళిద్దరు కూతుర్లు.
ఆ పక్కల వాళ్ళు వచ్చేదో తీశారంట.
సరే, ఇప్పుడు మీరు ఏమని
మా ఆస్తి ఆమెకు కావాలి, మాకేం పడలే, ఆమె దానికి కావాలంతే. అదే మేము గవర్నమెంట్ని కోరుకునేది, అదే మేము ఆమె ఆస్తి ఆమెకి ఇచ్చేయాలి. తర్వాత ఆమె తన బట్టి అప్పుడు ఎవరికో తలారంతో ఇష్టం, లేకపోతే తారాసరానికి రాసి ఇటం ఏదో ఒకటి పోద్ది. మాకేం ఆమె ఇయ్యాలని మేము ఆశపడటం. డాక్యుమెంట్ అంతా నా దగ్గర కావాలో ఉన్నాయి. ఆమెను మభ్యపెట్టి ఏదేదో చెప్పి మాకైతే మొన్న ఈ డబ్బులు పడ్డాయి ఈ పోయి కనుక్కున్నదాకా మాకు తెలియట్లేదు.
కాగితాలు పెద్ద చేతికి 6 నెలలు.
30 సెంట్లు ఒక 35 లక్షలు చేస్తుంది. అది చేసేది ఎట్టనా ఉండి ఆమెని ఎవరికి తెలియకుండా తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవటం ఏంది, డాక్యుమెంట్ అంతా నా దగ్గర ఉంటే. ఆయన ఎంఆర్ఓ అని చెప్పాడంట. ఆయనే
ఆ భూమి ఎక్కడుందన్న?
పెదకాల కట్ట, బిడలూరుకి ఉత్తర పక్క పెదకాల కట్ట, ఆ కట్టకాడ చేలు లారీ పోద్ది. ఆమెని ఈ విధంగా మభ్యపెట్టి ఆమె చేసి మళ్ళీ చేయించుకొని కూడా మళ్ళీ ఆమెని కొట్టటాలు తిట్టటాలు ఈ విధంగా చేస్తే మళ్ళీ ఒక ఉంగరం పెళ్ళికి పోస్తానని ఉంగరం తీసుకున్నాను,
ఇప్పుడు మొత్తం
ఆ ఉంగరం కూడా ఇవ్వాల.
ఆ ఉంగరం కూడా ఇవ్వలేదంట మళ్ళీ.
సబ్ రిజిస్ట్రార్ ఏమంటున్నారు ఇప్పుడు ఆయన చేసిన ఆయన ఇప్పుడు?
ఆయన మీరు ఏమైనా చేసుకోండి నేను నాకు తెలియదు అంటున్నాడు.
ఏమైనా చేసుకోండి, నేను
మీరు కలెక్టర్ కాడికి పోండి, మీరు గవర్నర్ కాడికి పోండి, లేదా చంద్రబాబు నాయుడు కాడికి పోమంటున్నాడు. నేను పవన్ కళ్యాణ్ కాడికి పోతాను. నేను పవన్ కళ్యాణ్తో డీల్ చేస్తా. ఇది ఎట్ట కాదు చూస్తుంది దీని కథ ఏందో.
నన్ను మోసం చేసినారు నాకు అయినాక.
ఏం చెప్పి తీసుకున్నాడు?
ఏమో డబ్బులు పడతాయి, ఈ డబ్బులు పడతాయి అని నువ్వు వేస్తే ముద్రగా వేస్తే డబ్బులు పడతాయి అన్నాడు. అవని వేయించుకున్నాడు. అది రైతు బజార్ పడుతుంది అన్నాడు. ముద్ర వేస్తే నాకేం
ఎంతమంది మా పిల్లలు నీకు? ఎంతమంది పిల్లలు?
నాకు ఇద్దరు కూతురు, ఇద్దరు కొడుకులు.
వేసి ఎన్ని రోజులు అవుతుందా ముద్ర?
అయ్యి ఉంటుంది 6 నెలలు.
6 నెలలు అయిందా?
మీ పిల్లలు చెప్పలేదా మీరు?
నేను ఊరు చెప్పలేదు అయ్యా నన్ను.
ఇప్పుడు ఏమన్నాడు అడిగితే?
నేను నువ్వు ఏడైనా రాయించుకోపోయి ఊరికైనా కోర్టు పో, చింటు కూడా ఈను, ఎక్కడికైనా పో, తెలుపుకోరా నువ్వు పోయి చింటు కూడా ఈయన నీకు.
అన్న దేవురమ్మా
మనోడు కోడలు ఇద్దరు మనోరాలు చేత పుట్టించిండు.
పేరు?